రోజు నోటిఫికేషన్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందంటే ఒరాకిల్ నుంచి అయితే వచ్చింది. సో ఒరాకిల్ కంపెనీలో మనకి ప్రొడక్ట్ డెవలప్మెంట్ రోల్లో మనకి మంచిగా అంటే అఫీషియల్ వెబ్సైట్లో రిలీజ్ అయిన నోటిఫికేషన్ తీసుకొచ్చి మీ ముందుకైతే ఉంచుతున్నాను అనమాట. అసలు ఆ నోటిఫికేషన్లో ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి, ఎవరు అప్లై చేయొచ్చు, అసలు రెజ్యూమ్లో ఎలాంటివి అప్లోడ్ పెడితే మనం రెజ్యూమ్ పిక్ అవుతుంది, అసలు దీనికి హైరింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది అనే విషయాల కోసం చాలా క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడేసుకుందాం అనమాట. సో full video కోసం మనకైతే అవుద్ది. ఎండ్ వరకు అయితే ఈ వీడియో చూడండి.